భూపాలపల్లి టౌన్ భక్త ఆంజనేయ స్వామి ఆలయ పునర్నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసిన గండ్ర అదనంగా అవసరమయ్యే 40 లక్షల రూపాయలను కూడా మంజూరు చేయిస్తామన్నారు. ఇంతటి మహోన్నత కార్యక్రమంలో ప్రజలు కూడా స్వచ్ఛందంగా భాగస్వాములు కావాలి అన్నారు. ఈ రోజు భూపాలపల్లి టౌన్ శ్రీ భక్తాంజనేయ స్వామి ఆలయ పునః నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసిన భూపాలపల్లి శాసనసభ సభ్యులు గండ్ర వెంకటరమణారెడ్డి. ఈ కార్యక్రమంలో గండ్ర మాట్లాడుతూ ఈ రోజు మహత్తర కార్యక్రమంకు శంకుస్థాపన చేయడం సంతోషకరమని, ఎంతో విశిష్టత కలిగిన శ్రీ భక్తాంజనేయ స్వామివారి ఆలయాన్ని 22 లక్షల రూపాయలతో పునః నిర్మాణ పనులకు శంకుస్థాపన చేయడం జరిగిందని, ఆలయ కమిటీ సభ్యులు ఇట్టి నిర్మాణ పనులను త్వరితగతిన పూర్తి చేయాలని, ఇట్టి మహోత్తర కార్యక్రమంలో నియోజకవర్గ ప్రజలు కూడా స్వచ్ఛందంగా పాల్గొనాలని అన్నారు. అనంతరం భూపాలపల్లి మెయిన్ రోడ్పై ఐసిఐసిఐ బ్యాంక్ దగ్గర కళ్యాణ్ బైక్ మెకానిక్ వర్క్ షాప్ ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వారి వెంట municipal chairperson, town party president, PACS chairman, కౌన్సిలర్లు, ఆలయ కమిటీ చైర్మన్, కమిటీ సభ్యులు, నాయకులు, యూత్ అండ్ గండ్రా యువసేన నాయకులు, టీబీజీకేఎస్ నాయకులు, కార్యకర్తలు, మైనార్టీ నాయకులు మరియు జిల్లా ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భూపాలపల్లి పట్టణంలో అత్యంత నమ్మకమైనటువంటి, ప్రజలకు పూర్తి విశ్వాసం ఉండేటువంటి భక్తాంజనేయ స్వామి దేవస్థానానికి పునర్ నిర్మించడం కొంత అభివృద్ధిలో భాగంగా ఈరోజు పనులకు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులందరికీ, ఆలయ ట్రస్ట్ చైర్మన్లు, మరి ఆ రోజు ఉండేటువంటి వనరుల ప్రకారం ఈ ఆలయాన్ని నిర్మించుకోవడం జరిగింది. ఈరోజు దినదినం మరి జనం పెరగడం, స్వామివారి పట్ల పూర్తి విశ్వాసం ఉండడం, ఈ ఆలయాన్ని ఉద్దేశంతో మరి ఈరోజు 22 లక్షలతోటి పనులు జరుగుతున్నాయి. ఇవి కూడా సరిపోవు. ఇంకా దీన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడానికి మరి తప్పకుండా మరి ఆలయ కమిటీ చైర్మన్తో పాటు ప్రజలు కూడా దీన్ని స్వచ్ఛందంగా పాల్గొనాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రభుత్వం కొంత సహకరించినా ఇది విశ్వాసంతో కూడిన పని కాబట్టి ఈ యొక్క ఆలయ అభివృద్ధి కొరకు ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు కూడా ఆ అభివృద్ధిలో భాగస్వాములు కూడా కావాలని ఈ సందర్భం కోరుతా ఉన్నా. తప్పకుండా రేపు రాబో రోజుల్లో ఇంకా కావాల్సినటువంటి పూర్తి స్థాయిలో మరి దీనికి ప్రాకార మంటకం కానీ మిగతా అభివృద్ధి విషయంలో తప్పకుండా మరి 40 లక్షలు కావాలని అడుగుతున్నారు. ఈ పూర్తి అయ్యే లోపట్నే మిగతా నిధులను కూడా ఇచ్చి పూర్తి స్థాయిలో నేను అభివృద్ధి చేయడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాం. అందరికీ కూడా ఈరోజు భూపాలపల్లి పట్టణం మరి ఒక చిన్న గ్రామ పంచాయతీని మొదలైనటువంటి దీని ప్రస్థానం జిల్లా స్థాయి వరకు ఎదిగింది. అదే స్థాయిలో భక్తులు కూడా పెరుగుతున్నటువంటి నేపథ్యంలో మరి చాలా రోజుల నుంచి భూపాలపల్లి పట్టణంలో మరి అన్ని దిక్కులలో కూడా ఆలయాలు ఉండాలి అనేటువంటి అంశాన్ని కూడా దృష్టికి వచ్చింది. తప్పకుండా రేపు 1000 క్వార్టర్స్ అటు డెవలప్ అవుతున్నటువంటి ఆ ప్రాంతంలో కూడా ఒక వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయాన్ని కూడా నిర్మించాలని భక్తులు కోరుతున్నారు. తప్పకుండా స్వామి వారి ఆశీస్సులతో ఆ యొక్క ఆలయాన్ని కూడా తొందరలోనే పనులు కూడా ప్రారంభించుకొని ఆలయాన్ని కూడా కట్టుకోవడం జరుగుతుందని మరి తెలియజేస్తూ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. లేదా అమ్మేనా? అయిపోయిందా?
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతేంద్రచార్యరాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. అఖండ జ్యోతి ప్రజ్వలమావాహయామి. అశోకంత విశ్వవిస్తవ యోజనం ప్రియం గురతేనామృతా ప్రియం తస్మై బ్రహ్మ చ బ్రహ్మాచాయ క్షేత్రం ప్రజాంతరహతో సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవీ నారాయణ నమోస్తుతే.
కొబ్బరికాయ పెడతానా?
శ్రీమన్మహ లక్ష్మీ దేవతమావాహయామి స్థాపయామి పూజయామి. పుష్పాయాశ్చ పుష్పనే సప్తం యారాప్రియేమహే సహస్రజేరుషా
అది సమయం గారు.
రాష్ట్రం ధారయతాంద్రభంద్రభం యమం వస్త్రార్వీను సావస.